పహల్గామ్ ఉగ్రవాద చర్య అనంతర పరిణామాల గురించి తెలిసిందే. తీవ్రవాదాన్ని అణిచివేయడానికి భారత్ కూడా ఇజ్రాయిల్ పద్ధతిని అనుసరించాలి అనే చర్చ కూడా జరిగింది. అలాగే ఇజ్రాయిల్ సహాయంతో సరైన టైంలో భారతదేశం ధైర్యంగా వ్యవహరించి ఉంటే పాకిస్తాన్ అణ్వాయుధాలు తయారు చేయకుండా ఆపగలిగి ఉండేది అనే చర్చ కూడా జరిగింది. అయితే ఇజ్రాయిల్ నిజంగానే పాకిస్తాన్ అణు కేంద్రాన్ని ధ్వంసం చేయడానికి ఉత్సాహం చూపించిందా? ఆ పని పూర్తి చేయడానికి గుజరాత్లోని ఎయిర్ బేస్ని యూజ్ చేసుకోవాలని అనుకుందా? కహూతాలో పాకిస్తాన్ చేస్తున్న అణ్వాయుధ కార్యక్రమాన్ని ఆపే అవకాశాన్ని ఇండియా చాలాసార్లు వదులుకుందా? వీటిపై విరుద్ధమైన అభిప్రాయాలున్నాయి. అయితే ఈ విషయం మాత్రం నేటికి చర్చనీయాంశమే. ప్రధాని ఇందిరాగాంధీ తన హయాంలో పాకిస్తాన్కి చుక్కలు చూపించారు. అయితే ఎమర్జెన్సీ ఇందిరా ప్రణాళికలను తలకిందులు చేసింది. ఎమర్జెన్సీ అనంతరం 1977 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. దేశంలో మొట్టమొదటిసారిగా మొరార్జీ దేశాయ్ నేతృత్వంలో కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పాటైంది. పాకిస్తాన్తో 1971 యుద్ధం తర్వాత భారతీయ నిఘా సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా ఆ దేశ రాజకీయ నాయకులపై నిఘా పెడుతోందని భావించారు. దీంతో పాటు పాకిస్తాన్ అణ్వాయుధాలు కలిగిన దేశంగా మారకుండా ఉండేందుకు ఒక రహస్య ఆపరేషన్ కూడా చేపట్టారు. అయితే జనతా పార్టీ అధికారంలోకి రాగానే రా బడ్జెట్ను 30% తగ్గించేసింది. 1977లో ఒక రా ఏజెంట్కి Pakistan Kahuta nuclear power plant blue print లభించిందని, దాన్ని భారత్కి ఇవ్వడానికి $10,000 డిమాండ్ చేశారని 2018లో పాకిస్తాన్ గ్రూప్ కెప్టెన్ ఎస్ఎం హలీ ఆ దేశ రక్షణ శాఖ పత్రిక పాకిస్తాన్ డిఫెన్స్ జనరల్కి రాసిన వ్యాసంలో పేర్కొన్నారు. ఈ విషయం అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయికి తెలియగానే ఆయన అప్పటి పాకిస్తాన్ మిలిటరీ పాలకుడు జనరల్ జియా ఉల్ హక్కి ఫోన్ చేసి, మీరు కహువా దగ్గర అణుబాంబును నిర్మిస్తున్నట్లు మాకు తెలుసు అని చెప్పారు. దీంతో ఈ అంశంపై విచారణ మొదలైంది. రా గూఢచారిని పట్టుకున్నారు. కానీ ఆ రహస్య బ్లూ ప్రింట్ ని ఇండియా కనిపెట్టలేకపోయింది. కానీ పాకిస్తాన్ అణ్వాయుధాల తయారీ దిశగా అడుగులు వేస్తున్నట్లు రా అనుమానించింది. దీంతో పాకిస్తాన్లో ఉన్న తమ గూఢచర్య నెట్వర్క్ ని అలర్ట్ చేసింది రా. ఇస్లామాబాద్ సమీపంలోని కహుతా దగ్గర అణ్వాయుధ కార్యక్రమం కొనసాగుతున్నట్లు ఒక సీక్రెట్ మిషన్లో రా గుర్తించింది. అయితే ఈ విషయాన్ని ధృవీకరించుకోవడానికి రా గూఢచారులు మరొక ఆపరేషన్ చేపట్టారు. కహూతాలో పనిచేస్తున్న సైంటిస్టుల తల వెంట్రుకలు సేకరించారు. సైంటిస్టులు జుట్టు కత్తిరించుకోవడానికి వెళ్లే సెలూన్కి వెళ్లి వారి తల వెంట్రుకల శాంపిల్స్ ని సేకరించారు. ఆ శాంపిల్ను భారతదేశానికి పంపారు. ఆ వెంట్రుకల్లో రేడియో యాక్టివ్ పదార్థాలు ఉన్నట్లు నిరూపితమైంది. అంటే ఆ సైంటిస్టులు పనిచేస్తున్న చోట అణ్వాయుధ కార్యక్రమానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఈ సమాచారం తెలిసిన తర్వాత కహుతా ప్లాంట్ బ్లూ ప్రింట్ కోసం ఒక కోవర్ట్ ఆపరేషన్ చేపట్టారు. ఆ టైంలో ఇందిరాగాంధీ మళ్లీ అధికారంలోకి వచ్చారు. రా ఆపరేషన్ కహూతాను ప్రారంభించింది. గతంలో ఇరాక్ న్యూక్లియర్ ప్లాంట్ను ఇజ్రాయిల్ విధ్వంసం చేసినట్లుగానే భారతదేశం కూడా పాకిస్తాన్లోని కహూతా అణు కేంద్రాన్ని పేల్చేయాలని అనుకుంది.
పాకిస్తాన్లో ఉన్న కహుతా అణు కేంద్రంపై కొత్తగా కొనుగోలు చేసిన జాగ్వర్ ఎయిర్ క్రాఫ్ట్తో దాడి చేయాలని భారత్ భావించిందనే వాదనుంది. ఈ విషయం Pakistan the United States and the Global Nuclear Conspiracy అని పుస్తకంలో రాసినట్లు Adrian Levy, Catherine Scott Clark అనే విలేకరులు పేర్కొన్నారు. 1983 ఫెబ్లో భారత సీనియర్ సైనికాధికారులు రహస్యంగా ఇజ్రాయెల్లో పర్యటించారు. కహుతా ప్లాంట్ భద్రతా వ్యవస్థను గుర్తించే ఒక ఎలక్ట్రానిక్ పరికరం గురించి వాళ్ళు ఆ పర్యటనలో ఎంక్వైరీ చేశారు. పాకిస్తాన్ దగ్గరున్న F-16 fighter జెట్ల సమాచారం ఇజ్రాయెల్ భారతదేశానికి ఇచ్చింది. దానికి ప్రతిఫలంగా MiG-23 air craft సమాచారాన్ని ఇజ్రాయెల్కి ఇచ్చింది భారత్. ఇజ్రాయెల్ పొరుగు అరబ్ దేశాల్లో ఈ సోవియట్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. అందుకే ఇజ్రాయెల్కు ఈ సమాచారం అవసరమైంది. భారత సీనియర్ భద్రతా నిపుణులు భరత్ కర్నాడ్ 1983లో ఇజ్రాయెల్ మిలిటరీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ని బీరూట్లో కలిశారు. ఈ ప్లాన్కి సంబంధించి అనేక విషయాలను ఆయన తనతో చెప్పినట్లు భరత్ స్వయంగా వెల్లడించారు. ఆ ప్రణాళిక ప్రకారం 6 F-16 fighter jets, 6 F-15 విమానాలు ఇజ్రాయెల్లోని హైఫా నుంచి బయలుదేరి దక్షిణ అరేబియా సముద్రం మీదుగా భారత్లోని జామ్నగర్ చేరాల్సి ఉంది. అక్కడ పైలట్లు కాసేపు ఆగి కావాల్సిన మార్పులు చేసుకుంటారు. ఆ టైంలో పేలుడు సామాగ్రి, ఇతర పరికరాలతో ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ కార్గో విమానం C-17 Jammu కాశ్మీర్లోని ఉధంపూర్ ఎయిర్పోర్ట్కి చేరింది. F-16 విమానాలు జామ్నగర్లో బయలుదేరి గాల్లోనే ఇంధనం నింపుకుని ఉధంపూర్కి చేరుతాయి. అక్కడి నుంచి ఈ విమానాలు పాకిస్తాన్ సరిహద్దులోకి ప్రవేశిస్తాయి. అయితే రాడార్స్ కి చిక్కకుండా పర్వత శ్రేణుల్లో ఎగురుతాయి. పర్వతాల నుంచి ఈ విమానాలు బయటకొచ్చేలోగా 2 F-16 విమానాలు కహుతా అణు కేంద్రంపై బాంబులు వేస్తాయి. ఆ టైంలో F-15 విమానాలు మాత్రం గాల్లోనే ఉంటాయి. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ నుంచి ప్రతిస్పందన వస్తే ఇవి అడ్డుకుంటాయి. ఈ దాడి తర్వాత F-16 విమానాలు పశ్చిమ దిక్కుగా ఎగిరి పాకిస్తాన్ గగనతలాన్ని దాటిస్తాయి. అవి తక్కువ ఎత్తులో ఎగురుతాయి. పర్వతాల వెనుక వైపు నుంచి దక్షిణం వెళ్లి తమ రహస్య ప్రాంతానికి చేరుకుంటాయి. ఆ పర్వతాల్లో ఇజ్రాయెల్ విమానాలను ఎదుర్కొనే సాహసాన్ని పాకిస్తాన్ విమానాలు చేయలేవని ఇజ్రాయెల్ వ్యూహకర్తలు భావించారు. అయితే ఈ దాడిలో తమ పాత్ర లేదని భారత్ చెబుతోందని ఇజ్రాయెల్ భావించింది. అందుకే తన విమానాలపై సొంత సైన్యపు చిహ్నంతో ఎగిరేందుకు ఇజ్రాయెల్ అంగీకరించిందని ఆ దేశ మిలిటరీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఆరన్ ఆర్వితో చర్చను ఉటంకిస్తూ సీనియర్ భద్రతా నిపుణులు భరత్ కర్నాడ్ అప్పట్లో ఒక బ్లాగ్లో రాశారు. పాకిస్తాన్లోని కహుతా అణు కేంద్రంపై దాడి చేయడానికి గుజరాత్లోని జామ్నగర్కు ఇజ్రాయెల్ విమానాలు వస్తాయని చాలా చర్చలు జరిగాయి. కానీ ఈ ప్రణాళిక గురించి అమెరికా, రష్యా ఆందోళన చెందినట్లు అమెరికా, హంగరీ డీక్లాసిఫైడ్ డాక్యుమెంట్లో బయటపడింది. అయితే దీని గురించి వాళ్ళది కేవలం ఊహేనా లేక వారి దగ్గర స్పష్టమైన సమాచారం ఉందా అనే విషయంపై స్పష్టత లేదు. దాని గురించి ఖచ్చితంగా ఏమీ చెప్పలేమంటారు ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఎక్స్పర్ట్స్.
Kahuta అణు కేంద్రంపై సంయుక్త దాడికి సంబంధించి ఇజ్రాయెల్ సైనికాధికారులు భారత్లో 3 సార్లు మాట్లాడినట్లు టెల్ అవీవ్ నుంచి ప్రచురితమయ్యే the Jerusalem post 1987 ఫెబ్లో పేర్కొంది. ఇజ్రాయెల్ నుంచి యుద్ధ విమానాలను రహస్యంగా జామ్నగర్ వరకు తీసుకురావడం, అక్కడికి చేరుకున్న విషయాన్ని ఇతరులకు తెలియకుండా దాచిపెట్టడం ఇజ్రాయెల్కి కష్టమయ్యేదంటారు విదేశాంగ నిపుణులు. పాకిస్తాన్ అణుబాంబును తయారు చేయగలిగితే అది ఇరాక్, లిబియా, ఇరాన్లకు చేరుకుంటుందని ఇజ్రాయెల్ అనుమానించింది. యురేనియం శుద్ధి సాంకేతికతను యూరోపియన్ యూనియన్ సంస్థలు ఇరాన్, లిబియా, ఉత్తర కొరియాకు అమ్మేశారు అనే ఆరోపణలు పాకిస్తాన్ అణుశాస్త్రవేత్త అబ్దుల్ ఖదీర్ ఖాన్పై వచ్చాయి. డీక్లాసిఫైడ్ డాక్యుమెంట్ల ప్రకారం కహూతా అణు కేంద్రంపై భారత్ దాడికి సంబంధించిన సమాచారం తమకొస్తే తప్పకుండా చెప్తామని అప్పటి అమెరికా దౌత్యవేత్త, పాకిస్తాన్ మిలిటరీ పాలకుడు జనరల్ జియాకు హామీనిచ్చారు. 1984 సెప్టెంబర్ 22న అమెరికా నిఘా సంస్థ CIA deputy director భారత వైమానిక దాడులు చేసే అవకాశాలున్నట్టు పాకిస్తాన్ సీనియర్ అధికారులకు తెలియజేశారు. అదే రోజు సిఐఏను కోట్ చేస్తూ అలాంటి దాడి జరగొచ్చని ఏబీసీ టెలివిజన్ కథనం ప్రసారం చేసింది. భారత్పై పశ్చిమ దేశాల ఒత్తిడి పెరగడంతో అప్పటి భారత ప్రధాని ఇందిరా ప్లాన్ని రద్దు చేస్తుంటారు. ఒక నెల రోజుల తర్వాత అక్టోబర్ 31 ఇందిరా హత్యకు గురయ్యారు. ఇదిలా ఉంటే 1968లో ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి రా విడిపోయింది. అప్పటి నుంచి ఇజ్రాయెల్తో ఇంటెలిజెన్స్ సంబంధాలు మెరుగుపడ్డాయి. 1965, 71 యుద్ధాల్లో భారతదేశానికి ఇజ్రాయెల్ రహస్యంగా సాయం చేసింది అనే వాదన కూడా ఉంది. ఆ టైంలో భారత సైనికాధికారులు, నిఘా అధికారులు టర్కీ, సైప్రస్ మీదుగా ఇజ్రాయెల్ వెళ్లేవారని చెబుతారు. వాళ్ళ పాస్పోర్ట్లపై ఇజ్రాయెల్ స్టాంపులు ఉండేవి కావు. కానీ వారు ప్రయాణం చేయడానికి కావలసిన అనుమతులను ఒక కాగితంపై రాసిచ్చేవారట. ఇజ్రాయెల్ ప్రధాని గోల్డా మేయర్ ఫిరంగులు, ఇతర ఆయుధాలను పంపించారని, ఆయుధాల వ్యాపారి ష్లోమో బ్లాడ్ క్విజ్ ద్వారా భారత్కు చేరవేసేవారని గేరీ జే బాస్ అనే విలేకరి తన పుస్తకం బ్లడ్ టెలిగ్రామ్లో రాశారు. ఇలా సాయం చేసినందుకు ప్రతిఫలంగా భారత్తో దౌత్య సంబంధాలను ఏర్పాటు చేసుకోవాలని ఇజ్రాయెల్ భావించిందని, దానికోసం పరోక్షంగా సంకేతాలు పంపిందని ఆయన రాశారు. కానీ అలా చేయడం వల్ల సోవియట్ యూనియన్కు ఆగ్రహం వస్తుందని, దానికి తాము సిద్ధంగా లేమని ఇండియా చెబుతూ వచ్చింది.